TV999 NEWS కి స్వాగతం. నా పేరు వరడికి. డీటెయిల్స్ చూస్తే మంచిర్యాల జిల్లా నేనెన్నల మండలం నర్వాయిపేట గ్రామ పంచాయతీలోని అకాల వర్షానికి మామిడి తోట నీలమంఠమైంది. అధిక శ్రీనివాస్ రైతు ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు.
శ్రీనివాస్, నేను నారోపేట గ్రామం నాది, జిల్లా మంచిర్యాల, మా మండలం నెన్నెల్. ఆ గ్రామస్తులు నాకు మా మామిడి తోట ఒక 2 ఎకరాల 6 గుంటలు ప్రభుత్వం ఇచ్చిన భూమిలో నేను మామిడి తోట వేసుకున్నా. ఆ మామిడి తోటల చేతికొచ్చే పంట నేల రాలింది అకాల వర్షానికి. ఆ నేల రాలిన దానికి నేను బాగా నష్టపోయినా. ప్రభుత్వం ఏదైనా సహకరించి మాకేదైనా హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నా. ప్రభుత్వానికి దయచేసి నా ఈ రైతు గోస కొంచెం ఇది చేసుకోవాలని వేడుకుంటున్నా. నేను ప్రభుత్వానికి ఒక్కటే, ఇట్లా చాలా ఈ మండలంలో చాలా మా తోటలన్నీ నాశనమైనాయి, చాలా తోటలు నాశనమైనాయి, చాలా తోట అకాల వర్షానికి మొత్తం రాలిపోయినాయి. నిన్నటి రాళ్ల వానకు, మొన్నటి రాళ్ల వానకు ప్లస్ ఈ అటు గాలిదుమార వానకు బాగా నష్టపోయినాం. ఇది మాకు మీరు దయచేసి ఏదైనా హెల్ప్ చేస్తే మా రైతులు అన్నది కొంచెం ఇదైపోతారు. లక్షల రూపాయలు వచ్చే చేతికి వచ్చే పంట నేల రాలిపోయింది. మాకు ఎలాంటి ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇది వార్తకి ఇది లేదు. కాకపోతే ఇంతకుముందే ఒక ఆఫీసర్ మేము వస్తాం, మేము ఇది చేస్తామని అన్నారు. మేము దానికి కూడా తప్పు పడతలేము. అలా వచ్చి మీరు వచ్చి సర్వే చేసుకొని ఏదైనా చేసుకొని మాకు ఇప్పిస్తే ఈ రైతులకు ఆదుకుంటే మీకు రుణపడి ఉంటాం సార్. మీ ప్రభుత్వానికి మేము ఎల్లవెల్లలా కృషి చేస్తాం. కాకపోతే మా రైతులు ఆత్మహత్య చేసే అంత పరిస్థితి ఉన్నది. మీరు కొంచెం దయచేసి మమ్మల్ని ఆదుకోవాలని మీకు వేడుకుంటున్నాం, కోరుకుంటున్నాం కూడా. మా ఎమ్మెల్యే వినోద్ గారు, మీరు సుగా కొంచెం దయచేసి మీరు వచ్చి మీ ఆఫీసర్లకు కానీ ఎవరికైనా పంపించి మమ్మల్ని మా పరిస్థితి కొంచెం ఆలోచించి మమ్మల్ని చూసి మీరు కూడా కలెక్టర్ దృష్టికి తీసుకోపోతారా, ఎమ్మెల్యే మన మంత్రి దృష్టికి తీసుకోపోతారా, ఎడికి తీసుకోపోతారో కానీ మాకు కొంచెం ఆదుకోవాలని మీ జిల్లా వాసిగా నేను కోరుకుంటున్నాను, మీ తాలూకా వాసిగా. సార్ మీరు కొంచెం వచ్చి ఆదుకుంటేనే నేను ఇదైతా, లేకుంటే ఆదుకోకుంటే నేను అప్పుల పాలైపోయినా ఆత్మహత్య చేసే పరిస్థితి కూడా నాకుంది. ఇక నీకు ఏం చెప్పలేను, చెప్పడానికి నాకు మాటలు కూడా అత్తలేవు. ఇట్లా ఎప్పుడు మాట్లాడాలి నేను, ఇటు మీడియా ముందు కానీ ఏది ఎవరికాడ మాట్లాడే నాకు మాటలు కూడా అత్తలేవు. మీరు క్షమించండి, మీరే మమ్మల్ని ఆదుకోండి సార్. మీకు దయచేసి చెప్తున్నా వినోద్ సార్ గారు, మీకు దయచేసి చెప్తున్నా, కొంచెం ఇది ఒకటి మీకు ఇది చేసుకొని మీ ఆఫీసర్లు కానీ ఎవరికైనా పంపించి కలెక్టర్ దృష్టికి కానీ సీఎం దృష్టికి కానీ తీసుకుపోయి మీరు రైతులను ఆదుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నా.